నమస్తే ఫ్రెండ్స్, ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, ఢిల్లీలో నారా లోకేష్ గారితో ఎన్నికల వ్యూహకర్త అయినటువంటి ప్రశాంత్ కిషోర్ భేటీకి సంబంధించి విపరీతమైన చర్చ జరుగుతుంది. ఏం మాట్లాడుకున్నారు వీళ్ళిద్దరూ? ప్రశాంత్ కిషోర్ మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఐప్యాక్ టీం ఏ విధంగా పనిచేసింది, రెండు వేల పంతొమ్మిదిలో అద్భుత విజయం తీసుకొచ్చి పెట్టింది ప్రశాంత్ కిషోర్ టీం, ఐప్యాక్ టీమే. సో ఇప్పుడు అంటే మొన్నటి ఎన్నికల్లో వైసీపీతో ఆయన దూరంగా ఉన్నారు పీకే. ఒక సందర్భంలో ఎన్నికల ముందు లోకేష్ గారే ప్రశాంత్ కిషోర్ను వెంట పెట్టుకుని చంద్రబాబుని కల్పించారు. కొన్ని చర్చలు కూడా జరిగినాయి. అప్పుడే టీడీపీకి అంటే కూటమికి అనుకూలంగా పీకే పనిచేశారా అన్న చర్చ కూడా జరిగింది. ఇప్పుడు భేటీ కావటం ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది? కొన్ని రకాలమైనటువంటి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. వాటిలో అంటే మీ అంచనా ఏంటి, మీకున్నటువంటి అనుమానాలు ఏంటి, ఏం జరిగి ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు చర్చనీయాంశాల్లో ఒకటేమంటే, andhra pradesh మంత్రివర్యులు లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు అందరినీ వరుసగా కలుస్తూ ఉన్నారు. andhra pradesh కు రావాల్సిన ఫండ్స్, నిధులు, రకరకాల విషయాల మీద ఆయన స్పీడప్ చేయడం కోసం అందరినీ కలిసి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. చేస్తున్న సందర్భంలో నిన్న భారతదేశంలోనే పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా బాగా పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రశాంత్ కిషోర్ లోకేష్ గారిని ఒక వన్ అవర్ కలిసి మాట్లాడటం జరిగింది ఢిల్లీలో. ఆ భేటీ ఏం జరిగిందని చెప్పి రకరకాల ఊహాగానాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా ట్రోల్ అవుతున్నాయి. ఈరోజు మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఐప్యాక్ టీం ఏదైతే ఉందో, పొలిటికల్ స్ట్రాటజిస్ట్ టీం, భారతదేశంలో చాలా పొలిటికల్ పార్టీస్కి చాలా రాష్ట్రాల్లో అద్భుతమైన ఫలితాలను తీసుకొచ్చిన సంస్థ. దానికి మూలం సెంట్రల్ ఐడియా బ్రెయిన్ పీకేది, ప్రశాంత్ కిషోర్ది. మనం ఫర్ ఎగ్జాంపుల్ స్టాలిన్ తీసుకున్నా, మమతా బెనర్జీ తీసుకున్నా, అరవింద్ కేజ్రీవాల్ తీసుకున్నా, ఆంధ్ర రాష్ట్రంలో గతంలో సక్సెస్ అయిన జగన్ రెడ్డి గారిని తీసుకున్నా, మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు కూటమి సక్సెస్ అవ్వటానికి కూడా కొంత ప్రశాంత్ కిషోర్ పనిచేసిన సందర్భం. ఇది బ్యాక్గ్రౌండ్ నేపథ్యం. అయితే ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏం జరిగిందంటే, ప్రశాంత్ కిషోర్ అనే పొలిటికల్ స్ట్రాటజిస్టు ఐప్యాక్ టీంని వదిలిపెట్టి ఆయన సొంతంగా బీహార్లో జనస్వరాజ్య అని ఒక పార్టీని స్థాపించడం జరిగింది. ఆ పార్టీ కోసం ఆయన రేయింబవళ్ళు కష్టపడుతున్నాడు. లాస్ట్ మంత్ బీహార్ రాష్ట్రంలో ఒక నిరుద్యోగుల తరపున ఒక పెద్ద ఉద్యమానికి కూడా శ్రీకారం చుట్టాడు. ఆ సందర్భంలో కొంత మైలేజ్ సంపాదించాడు. Bihar elections twenty twenty five year ఎండింగ్లో జరగబోతున్నాయి. ఆ జరిగే బీహార్ ఎలక్షన్స్కి ఆయన పార్టీని నిలబెట్టుకోవాలా బీహార్లో. ఇప్పుడు ఆయన ముందున్న లక్ష్యం, గోలు అదే. ఈ స్ట్రాటజిక్ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అనే బిజినెస్ ఆయన పక్కకు జరిగిన విషయం ఈ రీసెంట్గా
ఓకే, పూర్తిగా ఆయన పార్టీ ఫోకస్ పెట్టాడు.
పెట్టాడు. సో అయినప్పటికీ మనం బ్యాక్గ్రౌండ్ నేపథ్యం ఇంకొద్దిగా పరిశీలన చేసినట్టయితే, మీరు ప్రస్తావించినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అప్పట్లో విజయం సాధించడానికి ఐప్యాక్ టీం పనిచేసింది, ఈయన నేతృత్వంలోని బృందం. సబ్సిక్వెంట్గా మొన్న ఎన్డీఏ గవర్నమెంట్కి రాబిన్ శర్మ అనే ఒక అతను పొలిటికల్ స్ట్రాటజిస్టు, తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి పనిచేసి విజయాన్ని సాధించడంలో ఆయన పాత్ర పోషించారు. ఆ రాబిన్ శర్మ అనే అతను కూడా ప్రశాంత్ కిషోర్ వాళ్ళ టీం మెంబరే గతంలో. సరే, ఇప్పుడు ఈయన బయటకు వచ్చిన సందర్భం. అయితే ఈ లోకేష్ గారితో ఢిల్లీలో ఈయన కలవటం ఏమయ్యి ఉండొచ్చు, ఏమి చర్చ జరిగింది అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు. ఖచ్చితంగా ఈ డిస్కషన్ ఇది జరిగింది ఇద్దరి మధ్యలో అని మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము, ఎందుకంటే మనం అక్కడ ఉండలేదు, వినలేదు. అయినప్పటికీ మారుతున్న పొలిటికల్ ఈక్వేషన్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారి అంచనా వేసుకొని ఏమి డిస్కషన్ జరిగి ఉండి ఉండొచ్చు అనే అంశాలను మనం పరిశీలన చేసి నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేసుకున్నట్టయితే, ఒకటి, జనస్వరాజ్ అనే పార్టీ బీహార్లో ఆయన పెట్టాడు కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు కాబట్టి ఆయన పార్టీ ఫండ్స్ క్లయింట్స్ని అడిగి తీసుకోవాలి. ఈ తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ కిషోర్కి క్లయింట్, ఒక క్లయింట్ కాబట్టి ఆ పార్టీకి కావాలా, నెక్స్ట్ ఎలక్షన్లోకి రాబోతున్నాం కాబట్టి ఏమన్నా ఫండ్స్ అడ్జస్ట్మెంట్ గురించి రిక్వెస్టో, నెగోషియేషనో, కొంత డిస్కషనో, కొంత ప్రజెంటేషనో ఈ లోకేష్ గారితో జరిగి ఉండే అవకాశం ఉంది.
ఓకే,
రెండో పాయింట్ ఏమంటే, గతంలో ఎన్డీఏ గవర్నమెంట్ విజయం సాధించడానికి రాబిన్ శర్మ ఫుల్ టైం స్ట్రాటజిస్ట్గా పనిచేసినప్పటికీ ఎలక్షన్కి ముందు ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా గన్నవరం విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి ప్రశాంత్ కిషోర్ని తీసుకుని లోకేష్ చంద్రబాబు నాయుడు గారిని కల్పించారు తాడేపల్లిలో హౌస్లో.
అవును.
ఎలక్షన్కి ముందు ప్రశాంత్ కిషోర్ కూడా స్వయంగా తెలుగుదేశం పార్టీ విజయానికి సహకరించి గైడ్ లైన్స్ ఇచ్చి స్ట్రాటజీ ఇచ్చారు అనేది వాస్తవం. దానికి సంబంధించిన బిల్లులు ఇంకేమన్నా అంటే ఇచ్చు ఈయనకు రావాల్సిన అమౌంట్, పేమెంట్స్, బిల్ క్లియరెన్సెస్ ఏమన్నా ఉండి ఉంటే దాని గురించి ఢిల్లీలో లోకేష్తో చర్చించే అవకాశం ఉండి ఉండవచ్చు.
ఓకే
అది కూడా మనం రూల్ అవుట్ చేయలేం.
ఓకే
మూడో అంశం మనం పరిశీలించినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న చర్చ ఏంటంటే, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ రాబోయే ఎలక్షన్లో మళ్ళీ పుంజుకొని తెలంగాణలో పూర్వ వైభవాన్ని తీసుకురావాలా అన్న ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
ఓకే
మరి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం రావాలంటే ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అవసరం ఉంది, దానికి ఏ వ్యూహంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది అనే విషయాలు కూడా చర్చకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి
అంటే యాక్చువల్గా ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ సార్, గత ఎన్నికల్లో పనిచేసింది రాబిన్ శర్మ. ఈయన ఎన్నికల వ్యూహాల నుంచి పూర్తిగా పక్కకు జరిగిపోయి బీహార్లో తన పార్టీ కోసమే ఆయన పాటుపడుతున్నాడు. ఇప్పుడు రాబిన్ శర్మ ఉండగా మళ్ళీ ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు ఎందుకు తీసుకుంటున్నారు?
రాబిన్ శర్మ ఉండగానే మొన్న జరిగిన andhra pradesh ఎలక్షన్లో ప్రశాంత్ కిషోర్ కూడా పనిచేశాడు independently, separately and supporting to Robin Sharma. Okay, so ఇప్పుడు Prashant Kishor being the senior political strategist in India, Robin శర్మను ఉంచుకుంటూనే ఈయన అడిషనల్ సలహాలు, సపోర్ట్ కూడా తెలుగుదేశం పార్టీ గతంలో andhra pradesh లో తీసుకున్నట్టు ఇప్పుడు తెలంగాణలో ఆయన సలహాలు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏ విధమైన వ్యూహం అవలంబించాలా అనే విషయాన్ని అవుట్లైన్ ఈయన దగ్గర తీసుకొని తర్వాత రాబిన్ శర్మ ద్వారా రిమైనింగ్ ప్రాసెస్ ఇంప్లిమెంట్ చేసే అవకాశం కూడా ఉంది.
ఓకే ఓకే
సో ఇందులో తెలంగాణలో జరుగుతున్న చర్చ మరి అంటే ఏమనలేమో తెలియదు కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు ప్రచారం చేస్తున్న కథ ఎట్లా ఉందంటే, రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశాన్ని తీసుకొచ్చి జీవం పోసి తెలుగుదేశం, బీజేపీ, జనసేనని మళ్ళీ తెలంగాణలో తీసుకురావాలని, అప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నెక్స్ట్ టైం వస్తుందో రాదో అప్పుడు ఇటు వచ్చేసి పాత్ర పోషించాలన్న ఆలోచనతోటి ఈయన వ్యూహం రచిస్తున్నాడు తెలంగాణలో తెలుగుదేశాన్ని తీసుకురావటానికి అని బీఆర్ఎస్కి సంబంధించిన శ్రేణులు కొంత ప్రచారంలోకి తీసుకొచ్చిన అంశం.
ఇక్కడ ఎన్డీఏ కూటమి బలపడితే సార్ అది బీఆర్ఎస్కి ఏంటి మైనస్ అవుతుందా ప్లస్ అవుతుందా?
బీఆర్ఎస్కి మైనస్ అవుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్కి రెండింటికి కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన తెలంగాణలో కనుక ఎదిగితే అది పవర్లోకి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటున్నానంటే ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న కీ లీడర్స్ కానీ, లేదా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయిన చాలామంది లీడర్స్ కానీ, లేదా మాజీ మంత్రులు కానీ, ఆరిజిన్ మాత్రం తెలుగుదేశమే. ఇప్పటికీ తెలుగుదేశం మూలాలు అందులో ఉన్నాయి, వాళ్ళందరిలో ఉన్నాయి. సో తెలుగుదేశం పార్టీ మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలని కనుక డెసిషన్ తీసుకుంటే ఇప్పుడు కీలకంగా పోషిస్తున్న మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు, బీఆర్ఎస్లో ఉన్నవాళ్ళు తెలుగుదేశానికి కనుక వస్తే బీజేపీ ఆల్రెడీ కొంత కొద్దిగా తెలంగాణలో బలం పుంజుకుంది, ఎందుకంటే ఎనిమిది ఎంపీ స్థానాలు వచ్చినాయి. ఈ దిశగా మనం ఈక్వేషన్ కనుక మారితే తెలంగాణలో మళ్ళీ ఈ రకమైన ప్లానింగ్ ఏదన్నా వ్యూహం కనుక చేస్తే అది ఏ విధమైన రూపంలో వెళ్ళాలా, దానికి వ్యూహం ఎట్లా ఉండాలా అన్న విషయం కూడా ప్రశాంత్ కిషోర్తో లోకేష్ చర్చించే అవకాశం ఉంది. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి తెలంగాణ చీఫ్ మినిస్టర్ వెనక పాత్ర కూడా పోషిస్తున్నాడు అని బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది బ్లేమ్ గేమ్ కూడా స్టార్ట్ చేశారు ఈ డిస్కషన్ మీద. సో ఇన్ని విషయాలను మనం పరిశీలించినప్పుడు అది ప్రశాంత్ కిషోర్ పార్టీ ఫండా, ప్రశాంత్ కిషోర్ గతంలో పనిచేసిన బిల్ క్లియరెన్సా, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పునర్వైభవానికి ప్రశాంత్ కిషోర్ ఏ విధంగా సహాయం అవుట్లైన్ ఇవ్వగలడు, స్ట్రాటజీ అనే విషయం మీద చర్చలు జరిగినాయా లేదు. ఇంకొక అంశం ఏంటంటే ఇప్పటివరకు పరిపాలన జరిగిన ఏడు నెలల కాలంలో ఎన్డీఏ గవర్నమెంట్లో andhra pradesh రాష్ట్రంలో ఓటరు ఫీల్ ఎట్లా ఉంది, గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఎట్లా ఉంది, ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు కింద స్థాయిలో కొంత సఖ్యత లోపిస్తుంది, కొన్ని చోట్ల డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అని కొంత సమాచారం వస్తూ ఉంది.
ఓకే.
కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఇసుకలోనూ మద్యంలోనూ వేలు పెడుతున్నారు అని కొంత సమాచారం ఉంది. కొన్ని చోట్ల వీళ్ళ మీద తెలుగుదేశం పార్టీ మీద గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టి సతాయించారు, ఆ కేసుల నుంచి ఇంకా వీళ్ళని విముక్తులు చేయలేదు అన్న కొంత అసంతృప్తి ఉంది. కొన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి నాయకుల మీద కేసులు పెడుతున్నారు కానీ అవుట్కమ్ రావట్లేదు అని టీడీపీ శ్రేణుల్లో కొంత అసంతృప్తి ఉంది. ఇట్లా రకరకాల అంశాలు గ్రౌండ్ లెవెల్లో అసలు ఎలా ఉంది, ఫీల్ ఎలా ఉంది తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది, ఇన్ని అంశాలు ఈ ఏడు నెలల కాలంలో andhra pradesh రాష్ట్రానికి సంబంధించి కొంత కొంత ఇన్పుట్స్ ప్రశాంత్ కిషోర్ స్టడీ చేసి ఉంటారు. ఆయన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఆయన ఒక స్ట్రాటజిస్ట్ కాబట్టి ఆ విషయాలను కూడా కొంత చర్చల్లోకి వచ్చే అవకాశం లోకేష్తో నిన్న ఢిల్లీ మీటింగ్లో కూడా జరిగే అవకాశం ఉంది. సో ఇన్ని రకాల యాంగిల్స్లో డిస్కషన్స్ జరగటానికి అవకాశం ఉందని మనం విశ్లేషణ చేయొచ్చు.
సో చూద్దాం సార్, మొత్తం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ జరుగుతుంది. ఇటు మీరు అన్నట్టు తెలంగాణ పాలిటిక్స్ గురించి కూడా చర్చ జరిగి ఉండొచ్చు, అది కూడా ఒక కారణం అని చెప్పి ఒక, ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ బలహీనపడుతోంది అనే వార్తలు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు బీఆర్ఎస్ పుంజుకుంటుందేమో అని కూడా కొంత ఆందోళన ఇటు బీజేపీ కావచ్చు మిగతా పక్షాల్లో కనిపిస్తుంది. ఇలాంటి కీలకమైన సమయంలో కొంచెం పైకి రావడానికి ఏ చిన్న అవకాశం ఉన్నా వాళ్ళు చూస్తూ ఉన్నారు.
ఇంకొక విషయం ఏంటంటే యాడింగ్ టు this, మీరు చెప్పింది కరెక్టే. దీనికి తోడు మనం గమనించినట్టయితే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వచ్చినప్పుడు చాలామంది కొంతమంది గతంలో ఇక్కడ తెలుగుదేశంలో పనిచేశారు, ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్లో ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా ప్రస్తావన చేయవలసి వస్తే తీగల కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చాలామంది కొంతమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న సందర్భం కూడా ఉంది. సో ఇన్ని రకాల అంశాలను ప్రస్తావనకు వచ్చే అవకాశం వీటిల్లో జరిగి ఉండొచ్చని మనం విశ్లేషణగా అనిపిస్తూ ఉంది.
యా చూద్దాం సార్, అసలు వాస్తవాలు అనేది ఎంతో కాలం ఇవి ఇది దాగదు. మీటింగ్ అప్డేట్స్ ఏదో ఒక రోజు బయటకు వస్తే అప్పుడు మళ్ళొకసారి మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. Thank you very much Kotha Ravindrababu గారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రశాంత్ కిషోర్ అలాగే నారా లోకేష్ భేటీకి సంబంధించి ఏం మాట్లాడి ఉండొచ్చని మీకు అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.